Hello all, welcome to my channel. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఉండే catering style, hotel style mixed veg kurma special డేస్లో సింపుల్గా క్విక్గా కానీ స్పెషల్గా చేసుకోవాలనుకుంటే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇది చేయడం విధానం చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా రిచ్గా ఉంటుంది. రైస్లోకి, బగారా రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, ఎందులోకైనా భలేగా సెట్ అవుతుంది. సింపుల్గా క్విక్గా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం వెజిటేబుల్స్ నేను క్యారెట్, బీన్స్ అలాగే పొటాటో తీసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ మూడు రకాల వెజిటేబుల్ తీసుకొని స్టీమ్లో 3 నుండి 4 నిమిషాల వరకు ఉడికించుకున్నాను. స్టీమ్లో ఉడికించుకోవడం వల్ల ఇందులో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ పోకుండా బాగుంటాయి వెజిటేబుల్స్ టేస్ట్ కూడా. ఇప్పుడు మసాలా కోసం పచ్చి కొబ్బరిలో ఒక 4-5 జీడిపప్పులు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఇది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి, అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మసాలాలు ఇలాచీ 2, 4-5 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క. ఇప్పుడు ఇందులో చిన్న బిర్యానీ ఆకు వేసుకున్నాను నేను. ఇప్పుడు స్పెషల్గా వేయాల్సింది సోంపండే. ఇది చాలా డిఫరెంట్ ఫ్లేవర్ని, మంచి యమ్మీ టేస్ట్ని ఇస్తుంది కర్రీకి, అస్సలు మిస్ అవ్వదు. నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇవి చిటపటలాడిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది ఆయిల్లో మంచిగా మగ్గాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇలా మగ్గించుకోండి. ఇలా సగం వరకు మగ్గిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనించుకోవాలి. ఇలా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అప్పుడు ఇందులో పసుపు, కారము, పచ్చి ధనియాల పొడి వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలతో ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే కారం మాడిపోతుంది. ఈ మసాలాలు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా స్టీమ్లో ఉడకబెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మసాలా అంతా వెజిటేబుల్స్కి పట్టేలాగా నెమ్మదిగా చెదిరిపోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2 నిమిషాలు వదిలేయండి మూత పెట్టి. ఆ తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకొని ముక్కలకంతా పట్టించాలి. మసాలా వేసి మళ్ళీ 2 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. ఇలా మూత తీసిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ జార్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మీ గ్రేవీ థిక్నెస్ ఏ విధంగా కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి.
వాటర్ యాడ్ చేసుకొని అంత ఈవెన్గా కలుపుకొని ఉప్పు కారము అన్నీ సరిగా చూసుకొని ఇలా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించాలి. ఆల్రెడీ స్టీమ్లో ఉడికిపోతాయి వెజిటేబుల్స్ కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవు, కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు అడుగు నుంచి అడుగు కలుపుకోవాలి కర్రీని. ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. కానీ ఈ స్టేజ్లో మనం నెయ్యి వేస్తే మంచి రిచ్ ఫ్లేవర్ని టేస్టీగా యమ్మీగా ఉంటుంది కుర్మా. ఇలా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా healthy mixed veg kurma ready అయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఎస్పెషల్గా బగారా రైస్లోకి చపాతీలకి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. ఇంటికి గెస్ట్లు వచ్చినా స్పెషల్గా ఏదైనా చేసుకోవాలనుకున్నా సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.